నమస్తే. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేనైతే న్యూట్రిషనిస్ట్ని కాదు, కానీ కనీసమైన అవగాహన ఉన్న ఎవరైనా ఈ విషయాన్ని చెప్పగలుగుతారు. ఐసీఎంఆర్ నేషనల్ లెవెల్లో ఒక రీసెర్చ్ చేసి, ఒక ఇన్వెస్టిగేషన్ చేసి ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఒక రిపోర్ట్ని విడుదల చేసింది ఇండియన్ మెడికల్ కౌన్సిల్. ఈ ఐసీఎంఆర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ప్రజలు ఏదైతే తినాలో అది తినట్లేదు, ఏదైతే తినకూడదో అదే ఎక్కువగా తింటున్నారు. దీనివల్ల షుగర్ వ్యాధి బారిన పడుతున్నారు. దాదాపుగా ఈ దేశంలో సంభవిస్తున్న మరణాల్లో అరవై ఎనిమిది శాతం మరణాలు ఈ షుగర్ వ్యాధి రిలేటెడ్గా ఉన్న మరణాలే వస్తున్నాయి, సంభవిస్తున్నాయి. సో ఇది చాలా పెద్ద విషయం ప్రజల ఆరోగ్యానికి సంబంధించి. మనం ఎప్పుడూ రాజకీయాలు లేకపోతే ఇంకోటి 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 మాట్లాడడంతో పాటుగా ప్రజలని హెల్త్ విషయంలో కూడా కొంత అవగాహన ఇంకా పెంపొందించాల్సిన అవసరం ఉన్నది. మనం తెలిసి చేస్తుంటాం, తెలియక కూడా చేస్తున్న వాళ్ళు ఉంటారు. అల్టిమేట్గా చాలామంది అంటు అంటుంటారు ఏంటంటే, ఎంత తిన్నా ఏం తిన్నా వ్యాయామం అనేది, ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యం అన్నది కూడా ఒక పాయింటే. కానీ అలా అని చెప్పి మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదా అని చెప్పి, వ్యాయామం చేస్తున్నాం కదా, వాకింగ్ చేస్తున్నాం కదా అని చెప్పి ఏది పడితే అది తినే కాలం కూడా కాదు ఇది. ఒకప్పుడు ఉన్న వెదర్ వేరు, ఒకప్పుడు దొరికే ఆ నాణ్యతతో కూడిన ఆహార పదార్థాలు ప్రతిదీ కూడా ఇవాళ కల్తీ అయిపోయింది. పాలు, పెరుగు, నీళ్ళు, వాతావరణము, మనం మనం తినే అన్నము, ప్రతిదీ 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 కల్తీ అయిపోయింది. చివరికి మనం మార్కెట్లో కొనుక్కునే మిరియాలు కూడా కల్తీ అయిపోయినాయి. మనం మార్కెట్లో కొనుక్కునే అల్లం వెల్లుల్లి పేస్ట్ కల్తీ అయిపోయింది. ఏది మనకి ఒరిజినల్గా కారం పొడి కూడా కల్తీ అయిపోయింది. సో ఒకప్పుడు మనం ఏం తిన్నా నడిచేది, దాంతో కొంత మనం కష్టపడి పనిచేయడం వల్ల అది తిన్నది అరిగిపోయేది, ఒంటికి శక్తి వచ్చేది. కానీ ఇవాళ ఎంత కష్టపడ్డా మనం తినే తిండిలో కల్తీ ఎక్కువైపోవడం వల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. ఊహించని అసలు ఈ ఈ రోగాలు కూడా వస్తున్నాయా అనే కాడికి వచ్చింది పరిస్థితి. సో కాబట్టి ఇట్లాంటి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్లో ప్రజల్ని కొంత అవగాహన పెంచాలి, అవసరం ఉన్నది. సో వీటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి. ఐసీఎంఆర్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, మన దేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో వాళ్ళు చేసిన రీసెర్చ్ రీసెర్చ్లో మనం మన తెలంగాణ విషయానికి వస్తే దాదాపుగా మనం తింటున్న వంద శాతం మనం పరిగణలోకి తీసుకుంటే, మనం వంద శాతం మన ప్లేట్లో భోజనం పెట్టుకుంటే, ఆ వంద శాతం ఆ ప్లేట్లో ఉన్న భోజనాన్ని వంద శాతం అనుకుంటే దాంట్లో అరవై ఏడు శాతం అంటే ఆల్మోస్ట్ డెబ్భై శాతం అన్నమే తింటున్నామట మనం. అంటే ఓన్లీ ప్యూర్ రైసే.
అరవై ఏడు శాతం ప్యూర్ రైసే తింటున్నాం, డెబ్భై శాతం కార్బోహైడ్రేట్సే తింటున్నాం. కార్బోహైడ్రేట్స్ హైడ్రేట్ అంటే హైడ్రేట్స్ అంటే ఇవి రైసు, పిండి పదార్థాలు అన్నమాట. పిండి పదార్థాలు. ఈ పిండి పదార్థాలు తినడం వల్ల అది తొందరగా అరిగిపోతుంది. తొందరగా అరగడం వల్ల గ్లూకోజ్ రక్తంలో వేగంగా కలుస్తూ ఉంటుంది. సో దీనివల్ల తొందరగా అరిగిపోద్ది, మళ్ళీ తొందరగా ఆకలేస్తుంది. మనం ఎక్కువ తింటాము, దీనివల్ల షుగర్ లాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే చెప్తుంటారు కదా మనకి ఈ రాగులు, సజ్జలు, ఈ తృణధాన్యాలు తినాలి అని చెప్తుంటారు. దీనివల్ల ఏంటంటే అది స్లోగా డైజెషన్ అవుతుంది, ఫైబర్ ఎక్కువగా అందులో ఉంటుంది. సో అన్ని రకాలుగా శరీరానికి ఉపయోగము. ఆ స్లో డైజెషన్, ఆ బ్లడ్లో గ్లూకోజ్ అనేది నెమ్మదిగా కలవడం ద్వారా బాడీకి శక్తి వస్తుంది, అది స్లోగా డైజెషన్ అవుతుంది. ఎక్కువ సమయం అరగడానికి సమయం తీసుకోవడం వల్ల ఆకలి తొందరగా కాదు. సో అందుకే మనం ఎక్కువ ఇంటేక్ కూడా ఉండదు. సో ఇది చాలా బేసిక్ ఇన్ఫర్మేషన్ బేసిక్ ఇన్ఫర్మేషన్. అయితే ఐసీఎంఆర్ ఇచ్చిన రిపోర్ట్లో ఏం చెప్తున్నారంటే టోటల్ ఫుడ్లో దాదాపు అరవై ఏడు శాతం అన్నమే, తెల్లన్నమే తింటున్నారట. తెల్లన్నమే తింటున్నారు. ఈ కూరగాయలు కానీ పండ్లు కానీ చాలా తక్కువ తింటున్నారు. మిగతా థర్టీ పర్సెంటే వీటికి కేటాయిస్తుంది. ఇక పండ్లు అయితే మర్చిపోండి. ఇక మనకి కూరగాయలు కూడా మనం ఒక కూర వండుకొని తినడమే ఇవాళ గొప్ప అయిపోయింది. ఆ తినేది కూడా ఎక్కువ ఏం తినాలి? ప్రోటీన్స్ తినాలి, మినరల్స్, విటమిన్స్ మనకి బాడీలోకి వెళ్ళేలాగా మనం బ్యాలెన్స్డ్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. సో ఇవాళ ఎక్కువ మోతాదులో రైస్ తినడము, ఈ ఇట్లాంటి పీచు పదార్థాలు, ఫైబర్ ఉన్న ఈ ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉన్న వాటిని తీసుకోవడం మానేసినాం. చివరికి పప్పు తినేది కూడా తగ్గిపోయిందట. మన తెలంగాణలో పప్పు తింటున్న వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారట. ఎక్కువగా ఈ ఈ ప్రోటీన్ ఫుడ్ అనగానే మనకి చికెన్ ఒకటే గుర్తొస్తున్నది. సో ఎక్కువగా చికెన్ వైపు వెళ్తున్నారు, చికెన్ తింటున్నారు. దానివల్ల ఎంతో కొంత మనకి ఆ ప్రోటీన్ అందుతున్నది. కానీ పప్పు కానీ ఇట్లాంటి వాటి వాటి జోలికి కూడా పోవట్లేదట. సో అండ్ ఫ్రూట్స్ తినడం అయితే అసలు చాలా దారుణం. అంటే ఇది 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 ఐసీఎంఆర్ ఇచ్చిన రిపోర్ట్. ఈశాన్య రాష్ట్రాలు అయితే ఇంకా భయంకరంగా ఉంది. అక్కడ ఎయిటీ పర్సెంట్ ఈ రైస్ మీదనే డిపెండ్ అవుతుంది, ఎయిటీ పర్సెంట్. ఇంకా ఇంకా దారుణంగా ఉంది. కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో గోధుమలు ఎక్కువగా తింటున్నారు, జొన్నలు, సజ్జలతో కూడిన కొన్ని ఆ రొట్టెలు ఎక్కువగా తినే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళ ఫుడ్లో దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అది ఉంటున్నది. సో కొంత బెటరే వాళ్ళు మనతో కంపేర్ చేస్తే. గోధుమలు కూడా ఈక్వల్ టు రైసే, దాంట్లో పెద్ద పెద్ద తేడా ఏం లేదు, పెద్ద తేడా ఏం లేదు. చాలామంది అంటుంటారు పొద్దుగాల రైస్ తింటున్నా రాత్రి రెండు చపాతీలు తిన్నా అంటే ఏముంది, అంత ఒకటే, అంత ఒకటే, పెద్ద తేడా ఏముంది, వన్ టూ పర్సెంట్ అటు ఇటు అంతే, అంతకుమించి ఏముండదు. సో ఈ బ్యాలెన్స్డ్ డైట్ విషయంలో ఐసీఎంఆర్ ఇచ్చిన రిపోర్ట్ చాలామందికి ఉపయోగకరం. అంటే మనం ఏం తింటున్నాము, ఏం తినాలి వాళ్ళు చెప్తున్నారు. ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్లో ఈ స్థాయిలో అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఉందని. చూడండి, అరవై ఎనిమిది శాతం మరణాలు ఈ షుగర్ రిలేటెడ్ సంబంధించిన వ్యాధులే వస్తున్నాయట.
అండ్ దాంతోపాటు పదిహేను శాతం మంది ఈ సిగరెట్ బీడీలు తాగుతున్నారట. పదిహేను శాతం మంది. ఇందులో విలేజ్లో తాగుతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉందట. పదహారు శాతం విలేజ్లో తాగితే పద్నాలుగు శాతం సిటీలో ఉన్న ప్రజలు తాగుతున్నారట. టోటల్ జనాభాలో అంత శాతం మంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ ఈ ధూమపానం ఎంత భయంకరమైంది. హార్ట్ అటాక్లు రావడానికి, ఇంకా రకరకాల క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణం ఈ సిగరెట్, బీడీ. సో ఇది ఇది చాలా దారుణమైన విషయం. అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లున్నాయి అన్నది. అండ్ షుగర్ విషయానికి వస్తే ఈ దేశంలో ట్వెల్వ్ పర్సెంట్ ఆల్రెడీ షుగర్తో సఫర్ అవుతున్నారు. పన్నెండు శాతం మంది పన్నెండు శాతం మంది షుగర్ వచ్చున్నది ఆల్రెడీ. అండ్ రావడానికి రెడీగా ఉన్న వాళ్ళు, ప్రీ డయా ట్రా డయాబెటిక్ వాళ్ళు పదిహేను పాయింట్ నాలుగు శాతం మంది ఉన్నారట, fifteen point four percent. And ఊబకాయంతో అంటే లావు ఎక్కి లావు ఎక్కిపోయి ఉన్నవాళ్ళు, ఊబకాయలుగా ఉన్నవాళ్ళు అంటే ఉన్న వెయిట్ కంటే ఎక్కువ వెయిట్ ఉన్నవాళ్ళు twenty eight point six percent ఉన్నారు. ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం మంది ఊబకాయంతో ఉన్నారు. వాళ్ళు మీరు ఒక స్కూల్కి కానీ ఒక కాలేజ్ కానీ వెళ్ళండి, పిల్లలు కూడా మంచిగా ఇది ఉండాల్సిన పిల్లలు ఊబకాయ లావెక్కి లావెక్కి మనకు కనిపిస్తూ ఉంటారు. So twenty eight point six percent ఉన్నారట. ఇక పొట్టేసుకొని ఉన్న వాళ్ళైతే దాదాపు నలభై శాతం మంది ఉన్నారట. అంటే ఏ స్థాయిలో ఉంది చూడండి, నలభై శాతం మంది కుండ పొట్ట పొట్ట లావ లావైన పొట్టేసుకొని ఉన్నారట. ఉండ ఉన్న పరిమాణం కంటే మీడియం కంటే ఎక్కువగా ఉన్నవాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఉన్నారట. సో ఈ రిపోర్ట్ చాలా అతి భయంకరమైన రిపోర్ట్. దాదాపు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మందిని రీసెర్చ్ చేస్తే, సర్వే చేస్తే వచ్చినటువంటి ఇది. యాక్చువల్గా ఈ నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం రోజు ఒక రెండు వేల క్యాలరీల ఫుడ్ తీసుకోవాల్సి ఉంటే అందులో యాభై శాతం లోపు మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉండాలి ఆ టూ థౌజండ్ క్యాలరీస్లో. కానీ మనం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాటుతున్నది కార్బోహైడ్రేట్స్. సో ఈ బ్యాలెన్స్ డైట్, కూరగాయలు, ముఖ్యంగా ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి. సరే, ఇప్పుడు మనం ప్రతిదీ పొల్యూటే కా ఇది, కానీ ఇక మరి అది కూడా మనం తినకపోతే, సో కాబట్టి ఎక్కువ రైస్ మీద ఫోకస్ చేయడం కంటే, వైట్ రైస్ మీద ఫోకస్ చేయడం కంటే మిగతా వాటి మీద వాటిని తినాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇవాళ చాలా ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఒకప్పుడు రైస్ ఎక్కడిది? మన వెనకటి కాల వెనకటి కాలంలో మన తాతలని వాళ్ళని వాళ్ళ దగ్గర మాట్లాడితే ఈ ఈ అన్నం తిన్నారా అంటే ఈ అన్నం ఎక్కడిదిరా మాకంటారు. అంతా జొన్న గట్క, సజ్జ గట్క ఇవే తినేవాళ్ళు. సో వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ఫుడ్డే. రాను రాను పరిస్థితి మారింది. ఇప్పుడు అన్నం లేకపోతే అసలు కుదరనే కుదరదు. సో ఆ స్థాయిలోకి వెళ్ళిపోయినాం మనం. ఇవాళ ప్రభుత్వాలు కూడా వరి పండించి వరి రైతుల చేత మేము ఇన్ని వేల క్వింటాలు అన్ని వేల క్వింటాలు పండిస్తున్నామని అంటున్నారు. సో కానీ అంటే పరిస్థితి అంత అంత దారుణంగా ఉంది. దీనివల్ల షుగర్ వ్యాధులు, గుండె జబ్బులు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీరు డాక్టర్ ఏ డాక్టర్ దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, సో మీరు కొంత రైస్ కంట్రోల్ చేయండి, తక్కువ తినండి అని అని చెప్తూ ఉంటారు.
సో ఇంకా IT jobs ఇట్లాంటి జాబ్ చేస్తే చేసే వాళ్ళైతే వాళ్ళు ఒళ్ళు అయితే అలవదు, మైండ్ మీదనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఇక వాళ్ళు ఇంకా చాలా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కష్టం చేసే వాళ్ళది ఒక ఎత్తు అయితే వీళ్ళది ఇంకా ఇంకొక ఎత్తు. సో ఈ ఐసీఎంఆర్ రిపోర్ట్స్లో ఉన్నటువంటి అతి భయంకరమైన వాస్తవాలు ఇవి. సో కాబట్టి ఈ ఫుడ్ విషయంలో ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రైస్ ఇంటేక్ని తగ్గించి ఈ విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్తో కూడిన ఫుడ్ ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. విటమిన్స్, ప్రోటీన్స్ ఎగ్లో ఉంటాయి, పప్పులో ఉంటుంది, చికెన్లో ఉంటుంది, మటన్లో, ఇట్లాంటి వాటిల్లో ఎక్కువ ప్రోటీన్ అవైలబుల్గా ఉంటుంది. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ ఇట్లాంటి వాటిల్లో, చీజ్ ఈ ఇట్లాంటి బటర్ ఇట్లాంటి వాటిల్లో ప్రోటీన్ అవైలబుల్గా ఉంటుంది. పప్పులో ప్రోటీన్ అవైలబుల్గా ఉంటుంది. సో ఇవన్నీ వాళ్ళు సూచిస్తున్నారు. సో ఇది కొంత బ్యాలెన్స్డ్గా మనం మెయింటైన్ చేస్తే అండ్ జీర్ణ క్రియ మెరుగు పెరుగుపరచడానికి ఫైబర్ అవసరం అవుతుంది, ఆ పీచు పదార్థాలు అవసరం అవుతాయి, కూరగాయలు, ఆకుకూరల్లో, ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటి డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం రైస్ రైస్ ప్లేస్లో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి రాగులు, సజ్జలు ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అందులో కూడా ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి. సో ఈ ఇట్లా రైస్తో పాటుగా రైస్ కాకుండా రైస్ ఖచ్చితంగా తినాలి మనం, ఇది ఇదైపోయినాం కాబట్టి మనం దానికి చాలా అడిక్ట్ అయిన అయినట్టుగా ఉన్నది కాబట్టి సో బ్రౌన్ రైస్ లాంటివి ఇవాళ మార్కెట్లో దొరుకుతున్నాయి. సో తక్కువ పాలిష్ ఉన్న రైస్ని మనం ఒకవేళ రైతులైతే వాళ్ళే తక్కువ పాలిష్ చేసుకొని దాన్ని దాన్ని తినడం వల్ల దాంట్లో ఫైబర్ ఉంటుంది, దాంట్లో విటమిన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటి డైట్ని బ్యాలెన్స్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందనేది ఐసీఎంఆర్ రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. సో ఇది పబ్లిక్లో కొంచెం కొంత చిన్న అవేర్నెస్ కోసమే ఈ చిన్న వీడియో చేస్తున్నా. Thank you.